శ్రీపాదవల్లభ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర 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 దత్తాత్రేయ దిగంబర. నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. గంగాధనాయక నమో నమో గంగాధర గంగాధర ఓం గంగాధర హరిహర భోలే గంగాధర గంగాధర. నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ హరిహర భోలే నమ శివాయ. నమ శివాయ ఓం నమ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 ఓ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 ఓ దిగంబర అనుసూయ పుత్ర దిగంబర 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 ఓ దిగంబర అనుసూయ పుత్ర దిగంబర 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 ఓం దిగంబర దత్తాత్రేయ దిగంబర. ఓం నమః శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ.
హర హర బోలే నమః శివాయ.
ఈ భక్తుల ఆశలు తీర్చా, ఈ భక్తుల ఆశలు తీర్చా, ఒక్కసారి రావయా, దర్శనమీయవయా.
పార్వతీపతయే శివ హర హర మహాదేవ. నమస్కారం. పేరు పేరున అందరికీ భగవంతుడి యొక్క చేస్తూ ఈరోజు 3 రోజుల నుంచి భగవంతుడు మనందరికీ మంచి సమయం కూడా ఇచ్చాడు. మాట్లాడద్దు తల్లి, ఎవరు మాట్లాడకుండా పోయి మంచి కూకోండి లేవు, అంతేగాని మళ్ళీ మాట్లాడరు ముచ్చట పెట్టుడు చెప్పకుండా జర. మనం 3 రోజుల నుంచి మంచి కార్యక్రమం అంతా కూడా ఈరోజు 5 గంటల వరకు అలా విజయవంతం చేసుకున్నాం. విధి విధానంగా శాస్త్రాన్ని అనుసరించి మంచి ఋత్వికులు ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగా ఆ వస్త్రధారణ చేసుకోవడం కూడా జరిగింది. మరి వస్త్రధారణలో ఏమి నియమాలు అని అంటే శాస్త్రధర్మం చెప్పినట్టుగా మనం నడాలి. ఏం చెప్పిందంటే ఎవరన్నా మీ భక్తులు మీ ఇంటికి పిలిస్తే హింస లేని ఇంటికి పోవాలని ఒక్కటి చెప్పిండు. మరి అందరు బంద్ చేస్తారు, బంద్ చేయరు. పాపం తల్లిదండ్రులు బంద్ చేయమంటే బంద్ చేస్తారు, పిల్లలు బంద్ చేస్తారా? మాట అంటే మనల్ల మాట. అంటే స్వామి ఏమన్నా అంటే సరే పర్వాలేదు, మీకు ఎవరింటికన్నా పోతే నువ్వు వాళ్ళింట్లో భోజనం చేస్తే ఒక 11 రోజులన్నా వాడు 21 రోజులన్నా నియమం చేసుకోవాలి. అదే అందరి ఇళ్ళకి అచ్చుడే, దానికి ఏం ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. దానికి ఏం తప్పు లేదని చెప్పిండ్రు. మరి అయ్యో మా బిడ్డ పెళ్లి కాలే, మా కొడుకుల పెళ్లి కాలే, అయ్యా అత్తడో కాడో అని కొందరు ఫీల్ అయ్యారు. అయితే స్వామీజీ కూడా చెప్పిండంటే కళ్యాణ మండపములకు పోయి పనికిరాదు, పిల్ల పిల్లగాడు పక్కకు పిలుచుకొని అక్షంతలు వేసి ఆశీర్వాదం ఇచ్చి రావచ్చు, దీంట్లో సందేహం లేదని చెప్పిండు. అర్థమైందమ్మా? మళ్ళా నువ్వు రోజు చేసుకునే కార్యక్రమాలు యథావిధిగా అమావాస్య పున్నము కార్యక్రమాలు యథావిధిగా భక్తులు అంటే సన్యాసి దీక్ష తీసుకున్న, ఎందుకంటే ఇతరులను ఉద్ధరించగలిగే, ఇతరులకు సంస్కారం చెప్పగలిగే. మనం ఒక దగ్గర వస్త్రాలు తీసుకుని ఒక దగ్గర కూకుంటే అది కాదు. కాబట్టి ధర్మం కోసమే ఈ వస్త్రం మనం వేసుకున్నాం. కాబట్టి ఇందాక మనం చెప్పినట్టుగా అందరం భగవంతుడి బిడ్డలం కాబట్టి అందరం ఒకటే బాటలు నడవడం కన్నా ఒక్కరు చెప్తే ఇప్పుడు స్వామితో మాకు వచ్చింది వస్త్రం. మరి భవిష్యత్తు కాలంలో ఎందరో మహానుభావులు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే నియమ నిష్టలు ఇవి పెద్ద భయపడ అవసరము లేదు. కాకపోతే మంచి ప్రేమ పెంచుకోమని చెప్పింది.
ఇప్పుడున్న చారణే బారణ పెంచుకోమన్నాడు. ఇప్పుడున్న చారణే బారనే పెంచుకోమన్నాడు కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుంది. ఇక్కడ శ్రీమంతులని గరీబ్ వాళ్ళు కానీ ఇక్కడ ఏది సమానమైన దివ్యమైన ఆశీర్వాదం ఉంటుంది. సన్యాసి దీక్ష అంటే అది దివ్యమైనది. దీంట్లో నియమాలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మనం 90 వరకు మాకు చేసినాం. 99 మార్కులు ఇచ్చిండు మహారాజు ముందే. ఆ రోజు ఆజ్ఞ తీసుకున్నప్పుడే మీకు ఎలాంటి నియమం లేదురా మీరు అన్నారు కాబట్టి ఏదో ఆ ఋత్వికుల ద్వారా మంత్రం చెప్పి ఇంత వస్త్రం తీసుకో ఇబ్బంది లేదన్నారు కాబట్టి అది ఒక్కరోజు చేస్తే బాగుండదన్న ఒక ఆలోచనతోని మరి 3 రోజుల కార్యక్రమం పెట్టి విధి విధానంగా మనం కార్యక్రమం చేసుకున్నాం. కాబట్టి ఈ సన్యాసి దీక్ష తీసుకుంటే ఏ లాభం, ఎందుకు తీసుకున్నారా, మనం స్వామీజీ సత్సంగంలో వారు ఆధ్వర్యంతో మనం అందరం కూడా ఇందాము. ఇప్పటి కార్యక్రమం ఏందిరమ్మంటే మరి అక్కడ వంట దగ్గర అల్పాహారాలు టిఫిన్ ఏదన్నా అయితే ఎన్నున్నా మళ్ళీ పొట్ట పూజ చేయాలి. కాబట్టి అది ఎంతనో కొంత టీయో టిఫినో ఏదో నీళ్ళు పాలు తాగితే ఇది నీళ్ళతో అన్న అన్ని పోషించే ధ్యేయం. కాబట్టి అక్కడ అవన్నీ అయిన తర్వాత మరి మహాత్ములు కూడా అందరూ కొంతమంది రాత్రి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇప్పుడు వస్తున్నారు. వాళ్ళందరి యొక్క సత్సంగం కూడా మనకు ప్రారంభమవుతుందమ్మా. ఒక 10 గంటల దాకా స్వామీజీల సత్సంగం జరుగుతూ ఉంటుంది. 10 గంటలకు ఇక్కడ మన రేణుకా మాత యొక్క విగ్రహ ప్రతిష్ట ఉన్నది. ఈ రోజు ఇక్కడ మన కార్యక్రమం ఉందని అది వాళ్ళు డేట్ జరుపుకొని ముందుకు పెట్టుకుంటారు. అంటే నేను అంపి స్వామి పోయి అక్కడ యంత్రం పెట్టి 10 గంటలకు ఇక్కడికి వచ్చేస్తాం. ఒక అరగంట సేపు పోయి ఇట్లా వస్తాం. ఆ 10 గంటల దాకా మాత ఆధ్వర్యంలో సత్సంగం ప్రోగ్రామ్ అంతా మనకు నడుస్తూ ఉంటుంది. 10:10 నిమిషాలకు స్వామీజీ వస్తాడు, మేము వస్తాం. మొట్టమొదలు మనం స్వామీజీకి గురు పూజ చేస్తున్నాం. వాళ్ళకు మన అంపి స్వామి విరూపాక్షులకు వారికి పాద పూజ గురు పూజ చేస్తున్నాం. అది అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన మహాత్ములందరూ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా నిన్న చెయ్యంగా మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం గురు పూజ చేస్తాం. చేసిన తర్వాత స్వామీజీ అనుగ్రహ భాష, అంపి స్వామి అనుగ్రహ భాష, అనుగ్రహ భాష స్టార్ట్ కాగానే అక్కడ ప్రసాదం ఇస్తారు. మళ్ళీ యథావిధిగా నందిపేట కేదారేశ్వర నామకరణం కూడా కొత్తగా పెట్టింది ఇప్పుడు. కేదారినంద నా పేరు, రాములు మహారాజు అయిపోయింది, కేదారినంద. కేదారినంద యొక్క మహారాజు నామకరణం పెట్టింది కాబట్టి మన అందరికీ చాలు, చాలు, చాలు. ఎక్కువ. అయితే అక్కడ స్వామివారి యొక్క ప్రోగ్రాం మనకు స్టార్ట్ చేసిన తర్వాత మరి యథావిధిగా మన రోజు కార్యక్రమం అందరం కూడా యథావిధిగా చేసుకుందాం. స్వామీజీ దర్శనం అక్కడ మనకు అవుతుంది. అందరు గురుప్రసాదం, మన గురుప్రసాదం తీసుకొని సత్పురుషుల దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ దర్శనంలోకి కొంచెం మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. నేను ఎక్కువ ఇప్పటి నుంచి ఎక్కువ ఏం చేస్తున్నామ్మా? మౌనం, మౌనమే. ఇంట్లో ఉన్న మౌనమే, ఆశ్రమంలో ఉన్న మౌనమే, కాళ్ళు ఉన్న మౌనమే, ధ్యానం మౌనం. దానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. మరి మన వచ్చిన బంధుమిత్రులకి అందరికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలి, అంతే. సాధు ఏమి ఇస్తారంటే ఆశీర్వాదం తప్ప ఇంకా వేరే ప్రశ్నల గురించి లేదు. ఇప్పుడు కూడా చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పేదే లేదు. కాబట్టి అది చాలా మనకు ప్రాముఖ్యమైన అవకాశం. కాబట్టి ఇది ఉన్నంత స్థితి పరమాత్ముడి కృపా కటాక్షంతో మన అంబిస్వామి మరి ఋత్వికులు ఇక్కడ వచ్చిన మహాత్ములందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా అయింది. ఇక అందరి ప్రసాదం అయిపోతే ఇంకా అది కూడా పూర్ణావతి అవుతుందని నేను ఆశిస్తున్నాను. హరి ఓం, హరి ఓం, హరి ఓం.